ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో కూడా పిఠాపురం రాజకీయం బాగా ఉంది. ఏంటి ఈసారి ఇక్కడ ఎవరిది గెలుపు?
pawan kalyan అండి, ఏం తేడా లేదు.
pawan kalyan.
అది pawan kalyan అయిపోద్ది. వన్ సైడ్ ఇంకా ప్రమాణ స్వీకారం ఉంది. ఇంకా నాకు అటువంటి అడిగితే అలా చెప్తాడు.
ఎందుకని?
ఎందుకంటే క్యాస్ట్ ఉంది, అభిమానులు ఉన్నారు, అది ఇంక ఇవన్నీ కాదు. ఇంకా ఈ ఏదో ఓటింగ్ ఉంది ఇక్కడ. pawan kalyan దేశం అంతట్లో ఈ రాష్ట్రంలో పిఠా మన రాష్ట్రంలో పిఠాపురాన్ని ఎందుకు పోటీ చేస్తున్నాడు చెప్పండి? క్యాస్ట్ ఉందనే కదా, క్యాస్ట్ పరంగా పోద్ది.
అంటే వంగా గీత కూడా సేమ్ కాస్టే కదా?
అతను ఫిల్మ్ స్టార్ అండి, ఫిల్మ్ స్టార్ కదా అతను. పొత్తు ఒక జనసేన పార్టీకి అధ్యక్షుడే కదా, అధ్యక్షుడు పొత్తు మంత్రులు క్యాస్ట్ అన్ని కలిసి వచ్చి ఈసారి పవనే నెగ్గుతాడని అనుకుంటున్నాను.
ఖచ్చితంగా.
నెగ్గేస్తాడని నేను గ్యారంటీ చెప్పలేను, నెగ్గుతాడు అంతే.
సార్ మరి మీ వ్యక్తిగతంగా అంటే ఇప్పుడు వంగా గీత కానీ pawan kalyan కానీ వీళ్ళిద్దరిలో మీ వ్యక్తిగతంగా ఎవరికి సపోర్ట్ చేస్తారు?
నేను వ్యక్తిగతంగా గీతకేస్తామండి.
గీత.
మేము వైఎస్ఆర్ వైసీపీ గీతకేస్తాం, కానీ పవనే నెగ్గుతాడు. మేము వేస్తే సరిపోదు కదా, మొత్తం ప్రజలంతా వేయాలి, నియోజకవర్గంలో ప్రజలు అంతా వేయాలి. అది
అంటే అసలు మొన్నటి వరకు ఎంపీగా ఉన్న వంగా గీత పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేయటాన్ని అసలు ఎట్లా చూడొచ్చు అంటారు? pawan kalyan లాంటి వ్యక్తి పోటీ చేస్తుంటే ఆమె ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయటాన్ని ఆ ధైర్యాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఆవిడ ఆల్రెడీ రెండు సార్లు చేసింది కదండి. ఇక్కడ ఇప్పుడు గీత ఉందండి, ఇంటింటికి వస్తుంది. ఇప్పుడు పవన్ వస్తాడు, నెగ్గితేని నెగ్గితే అతను వస్తాడు లేదో మనకు తెలియదు. ఇప్పుడు గీత ఉంది, ఈ నియోజకవర్గం ఎంపీ చేసింది, ఎమ్మెల్యే చేసింది, జిల్లా స్థాయిలో చేసింది, తెలుగుదేశంలో చేసింది, ప్రజారాజ్యంలో చేసింది, వైసీపీలో చేసింది. మరి ప్రజలు ఎందుకు ఓట్లు వేసారంటారు గీతకి? ఏదో పని చేస్తుందని కదా. అది ఇప్పుడు పవన్ కోరుకుంటే పవన్ అవుతాడు.
టీడీపీ పొత్తులో pawan kalyan ఇక్కడ పోటీ చేయడం వల్ల ఉపయోగం ఉందా?
ఉందండి, గెలుస్తాడు.
గెలుస్తాడా?
మెజార్టీ ఎంత వస్తుందో తెలియదు కానీ కంపల్సరీ గెలుస్తాడు.
గెలుస్తాడు. అంటే ఇక్కడ సేమ్ కమ్యూనిటీ వాళ్ళే అగెనెస్ట్ గా ఉన్నారు, సొంత పార్టీ నాయకులు అగెనెస్ట్ గా ఉన్నారు అనేది ఒక, అంటే మీరు చెప్పే తెలుగుదేశం పార్టీ వాళ్ళే సపోర్ట్ లేరు అనేది ఒక మాట.
అబ్బే అవునండి, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోతే ఇంకా గెలుస్తాడు కానీ ఇంకా తక్కువ మెజార్టీ వస్తుంది, ఎలాగైతే ఎక్కువ వస్తుంది. తెలుగుదేశం సపోర్ట్ లేకపోవడం, తెలుగుదేశం సపోర్ట్ ఉండడం వలన మెజార్టీ ఎక్కువ వస్తుందండి.
సరే మరి బాబా ఏంది ఎట్లా ఉంది సార్ మీ పిఠాపురం రాజకీయం ఎట్లా ఉంది?
పిఠాపురం జనసేన.
ఎందుకు pawan kalyan? పక్క వంగాగీత కూడా గట్టి క్యాండిడేటే కదా.
అవును, ఎవరికి వేసి వాళ్ళు వాళ్ళకి వేస్తారా? అది మాత్రం జనసేన.
పార్టీ జనసేన. ఎందుకని pawan kalyan అంటే ఇష్టమా? కారణం
కారణం ఇంకేం ఉంటాయి, కారణం ఎంత ఇప్పుడు
లేదంటే ఈసారి పిఠాపురం నుంచి ఆయన పోటీ చేస్తే గెలుస్తాడా? గెలిస్తే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
రావచ్చు, ఒక యాభై ఏళ్ళ దాకా రావచ్చు.
యాభై వేలు మెజార్టీ రావచ్చు. అంటే పోయినసారి రెండు సార్లు ఓడిపోయాడు అనే ఒక విమర్శ ఉంది ఆయన పైన. ఈసారి మళ్ళీ అసెంబ్లీకి వెళ్తాడంటారా?
వెళ్ళొచ్చు, చెప్పలేం.
చెప్పలేం అంటే యాభై వేలు మెజార్టీ వచ్చిందని చెప్పారు, ఇప్పుడే మళ్ళీ చెప్పలేము. అంటే ఇరవై ఒకటి సీట్లు రావాలి కదా,
మరి రావాలి కదా ఈ సీట్లు
పిఠాపురం ఒకటి వస్తే సరిపోదు కదా.
ఉన్నాయి కూడా రావాలి కదా.
అసలు ఏంటి వ్యక్తిగతంగా pawan kalyan పైన మీ అభిప్రాయం ఏంటి?
pawan kalyan మాకు pawan kalyan మీద ఫ్యాన్స్ ఎక్కువ ఇక్కడ.
ఉం? ఉం. మొత్తం పిఠాపురంలో అంటే అంటే కమ్యూనిటీ వైజ్ గానా, లేదంటే ఆయన సినిమా వైజ్ గానా, రాజకీయంగానా,
ఏదో రకంగా ఉంటుంది మొత్తం మీద అది.
మొత్తం మీద అయితే ఆయన అంటే ఇష్టం. pawan kalyan అని వంగా గీత ఉన్నారుగా, ఎవరు గెలుస్తారంటావు?
సరే అండి. ఇద్దరు pawan kalyan కొట్టుకుపోతాడు, కొట్టుకుపోతాడు, అది మాత్రం గ్యారంటీ అండి.
pawan kalyan కొట్టుకుపోతాడా? పైన క్లాప్గా
ఇక ఆయన పోటీ చేయడంటే కొట్టుకుపోతాడు.